వైసీపీ వాళ్ళు రాజకీయాలు చేస్తారు, తెలుగుదేశం వాళ్ళు అందరూ కూడా రాజకీయాల్లో ఉన్నాం, రాజకీయాలు మాట్లాడతాం, ప్రజలకు ఎవరి లైన్ వాళ్ళు చెప్పుకుంటాం. కాకపోతే కొంత కాబట్టి కొన్ని వాస్తవాలు మాట్లాడాలి. ఆమె ఆమె నిన్న మాట్లాడుతూ మూడు విషయాల గురించి ఆమె ప్రస్తావన చేసింది. ఒకటి సూపర్ సిక్స్ గురించి, రెండవది మహానాడు, మూడవది అభివృద్ధి లేదు అని మూడు కార్యక్రమాలపైన ఆమె మాట్లాడడం జరిగింది. నేను ఆమెను సూటిగా అడుగుతున్నా, ఎక్స్ఎమ్మెల్యే Sridevi గారిని సూటిగా అడుగుతున్నా, మేము సూపర్ సిక్స్గా ఆరు కార్యక్రమాలు తీసుకొని ఎన్నికల ముందు ప్రజల దగ్గర పోవడం జరిగింది. ఆ ఆరు కార్యక్రమాల్లో పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామనేది, తర్వాత అన్నా క్యాంటీన్లు, ఉచితంగా దీపం పథకం కింద ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, మెగా డిఎస్సి, తర్వాత అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి ప్రజలకు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము అధికారంలోకి ఉన్న సంవత్సరం లోపలనే మేము ఇప్పటిదాకా పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచడం, ఏ రోజైతే మా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినారో ఇంకా అదనంగా కూడా మూడు వేలు కల్పిస్తామని చెప్పి చెప్తే మొట్టమొదటి విడతలోనే ఏడు వేల రూపాయలు ప్రతి పెన్షన్దారునికి ఏడు వేల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగానే మూడు గ్యాస్ సిలిండర్లు సబ్ సబ్సిడీ కింద ఫ్రీగా ఇస్తామని చెప్పినాం, అది కూడా అమలు జరిగింది. అన్నా క్యాంటీన్లను కూడా అన్ని మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్స్లో అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. డిఎస్సి, మెగా డిఎస్సి అని చెప్పినాం, మెగా డిఎస్సి కూడా అమలు జరుగుతుంది, ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంది, తొందరలోనే ఆ కార్యక్రమం కూడా పూర్తి అయిపోతుంది. మేము సూపర్ సిక్స్లు చెప్పిన ఆరు కార్యక్రమాల్లో నాలుగు కార్యక్రమాలు మా తెలుగుదేశం ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా రెండు కార్యక్రమాలు మాత్రమే చేయాల్సి ఉంది. మళ్ళీ ఈ కార్యక్రమాలన్నీ మేము చేస్తూ ఉంటే మీరు మా పైన బురద చల్లడానికి సూపర్ సిక్స్ లేదు, అభివృద్ధి లేదని చెప్పి మాట్లాడుతూ ఉంది ఆమె. కానీ ఒకసారి ఆలోచన చేసుకోవాలా, మీరు ఈ విధంగానే మాట్లాడుతూ పోతే మిమ్మల్ని ప్రజలు చీతరించుకుంటారు, ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తారు. ఇప్పటికే మిమ్మల్ని పాతాళ లోకానికి తొక్కేసినారు ప్రజలు. మీరు చేస్తున్న చేష్టలకి, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలకి నూట అరవై నాలుగు స్థానాలు, అంటే కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి కేవలం పదకొండు స్థానాలకి మిమ్మల్ని పరిమితం చేసినారు. ఇప్పటికైనా మీరు తెలుసుకోవాలి. ఇంకా ఇంకా ఆమె అభివృద్ధి లేదని కూడా మాట్లాడింది. ఆమె అభివృద్ధి లేదని మాట్లాడడానికి మీరు మీ ముఖ్యమంత్రిగా మీ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మీరు ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మీరు ఏమైనా కార్యక్రమాలు చేసింటే మీరు బహిరంగంగా వచ్చి మాట్లాడండి, మేము కూడా బహిరంగంగా వచ్చి మేము మాట్లాడతాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మన కర్నూలులో ఇండస్ట్రియల్ హబ్గా, ఓర్వకల్ను ఇండస్ట్రియల్ హబ్గా ప్రకటించి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగానే ఆసియాలోనే అతి పెద్ద సోలార్ ప్లాంటు మన కర్నూలు జిల్లాలోనే ఉంది.
గ్రీన్ కో వాళ్ళు ఈ మధ్యలే మొదలుపెట్టినారు. ఇటువంటివన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు మన ప్రభుత్వం చేస్తూ పోతూ ఉంది. ఇక ప్రత్యేకంగా పత్తికొండ కాన్స్టిట్యున్సీకి వస్తే మా ఎమ్మెల్యే గారు శ్యామ్ కుమార్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఐదు మండలాల్లో ఇప్పటికే ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైన్స్ వేయడం జరిగింది. అదేవిధంగానే పన్నెండు కోట్లతో జ్యూస్ ఫ్యాక్టరీ, అంటే టమోటా జ్యూస్ ఎప్పటి నుంచో అది ఈ ప్రా పత్తికొండ ప్రాంత రైతులకు, టమోటా రైతులకు అది కళ వాళ్ళది. ఎందుకంటే ఒక జ్యూస్ ఫ్యాక్టరీ ప్రాసెసింగ్ యూనిట్ వస్తే ఆ గిట్టుబాటు ధర వస్తుంది అనేది వాళ్ళ కళ. అది కూడా ఇటీవల కాలంలో అయిపోయింది. ఆ పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. అది కూడా తొందరలోనే రైతులకు ఉపయోగంలోకి కూడా వస్తుంది. మళ్ళీ ఇన్ని కార్యక్రమాలు మేము చేసేటప్పుడు అభివృద్ధి లేదని చెప్పి ఆమె మాట్లాడుతూ ఉంది. ఒకసారి గతంలోకి పోతే అనంతపురం నుంచి అమరావతికి ఫోర్ వేస్ కార్యక్రమం, ఎందుకంటే రాయలసీమ పూర్తిగా వెనుకబడిన ప్రాంతం కాబట్టి రోడ్డు సౌకర్యం కల్పిస్తే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుందని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఆ రోజు శాంక్షన్ చేయించడం జరిగింది. అంటే అమరావతి ఎక్స్ప్రెస్ హైవే కోసమే చేపిస్తే మీ జగన్మోహన్ రెడ్డి ఘనత ఏంటంటే ఎక్స్ప్రెస్ హైవే మాకు అవసరం లేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాయడం వల్లనే ఈరోజు మనం కానీ అమరావతికి పోయేటప్పుడు చూస్తే డబల్ రోడ్డు మాత్రమే ఉంటుంది. ఫోర్ వేస్ ఉండాల్సింది డబల్ రోడ్డే ఉంటుంది. అంటే వాళ్ళు చేసే కార్యక్రమం ఏంటంటే ఆయన మళ్ళీ రాయలసీమ వాసి జగన్మోహన్ రెడ్డి, రాయలసీమకు దీనిలో నుంచి తీరని అన్యాయం చేసిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి. మనకు కర్నూలు పశ్చిమ ప్రాంతానికి ఏకైక మార్గం అంటే పశ్చిమ ప్రాంతం తెలుసు మీకు అందరికీ, ఎప్పుడు వెనుకబడిన ప్రాంతమే. ప్రతి ఐదు సంవత్సరాల్లో నాలుగు నాలుగు సంవత్సరాలు ఎప్పుడు కరువే వస్తుంటుంది ఇక్కడ. కేవలం రైతులకు వ్యవసాయం పైన ఆధారపడి బతికే ప్రాంతం ఇది మన పశ్చిమ ప్రాంతం అంతా కూడా. రాయలసీమకు ఏకైక జీవనాధారం హంద్రీనీవా కెనాల్, ఏకైక జీవన మార్గం హంద్రీనీవా కెనాల్ మాత్రమే. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత హంద్రీనీవా కెనాల్ను గతంలోనే అది ప్రాసెస్లో ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేసినాడు. కానీ ఇప్పుడు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు తీసుకున్నాడు. అంటే డ్రాయింగ్ పవర్తో మొత్తం హంద్రీనీవా కెనాల్ అంతా కూడా వెడల్పు చేసి రాయలసీమకు కావాల్సిన అన్ని నాలుగు జిల్లాలకు కూడా నీళ్లు ఇవ్వాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఒకటి మొదలు పెట్టడం జరిగింది. జూలై కంతా కూడా అది కంప్లీట్ అయిపోతుంది. ఇది మేము చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారో అయిన వెంటనే ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్కి పన్నెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు చెల్లించి ఏవై తొంభై ఎనిమిది తొంభై రెండు కేంద్ర ప్రభుత్వ పథకాలకి మోక్షం లభించింది ఈరోజు. దాంట్లో గ్రామీణాభివృద్ధి కానివ్వండి, లేకుంటే ప్రధానమంత్రి సడక్ యోజన కానివ్వండి, జలజీవన్ మిషన్ కానివ్వండి, ఆరోగ్యకు సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈరోజు మొదలైపోతున్నాయి. అంటే అభివృద్ధికి కేర్ ఆఫ్ ఏంటంటే కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. అంటే మీరు గతంలో ఇవన్నీ ఎందుకు చేయలేదు? ఈ కార్యక్రమాలన్నీ మీకేం గుర్తు రాలేదు ఆ రోజు? మళ్ళీ ఎక్కడ మీరు చేసింది? ఇకపోతే ఇంకొక ముఖ్య విషయం ఒకటి చెప్తాను నేను. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఖరీఫ్లో, రబీలో రెండు సీజన్లకు కూడా తప్పకుండా ఇన్సూరెన్స్ ఇచ్చేవాళ్ళు, ప్రభుత్వమే కట్టేది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అది కూడా ఎగ్గొట్టినాడు. ఏదో ఒక నెలలు ఇచ్చి అది కూడా ఎగ్గొట్టినాడు, అది కూడా ఇంప్లిమెంట్ కాలేదు. తర్వాత వడ్డీ మాఫీ కూడా ఏం చేయలేదు అతను. అతను ఇరవై ఒకటి ఇరవై నాలుగులో రైతులకు వడ్డీ రాయితీ కూడా వేయలేదు. ఇవన్నీ కూడా నేను చెప్తున్నామని కూడా మీరు మీరు వెబ్సైట్లో పోయి చూసుకోవచ్చు. మీరు ఏదైనా ఉంటే కూడా మళ్ళీ రికార్డ్స్ కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇతనికి ఉన్న ప్రేమ ఏంది ప్రజలపైన, ఇతను చేస్తున్నది ఏంది అనేది. ఈ కార్యక్రమాలను మేము చేస్తుంటే నేను ఆమె ఎక్స్ఎమ్మెల్యే గారు Sridevi గారేమో అభివృద్ధి లేదు, ఎక్కడా లేదు, దౌర్జన్యాలు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతుంది ఆమె. కానీ ఇది అవాస్తవం. ఆమె Sridevi గారు చాలా విషయాలు తెలుసుకోవాలా, తెలుసుకొని ఇవన్నీ మాట్లాడితే బాగుంటుంది. ఇక మూడో విషయానికి వస్తే ఆమె మహానాడుని గురించి కూడా కామెంట్ చేసింది. మహానాడుని గురించి కామెంట్ చేసింది. మహానాడును కామెంట్ చేయడానికి ఆమెకి ఏమాత్రం అర్హత లేదు. ఎందుకంటే మహానాడు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించబడిందో ఎన్టీ రామారావు గారితో, ఆ రోజు నుంచి కూడా ప్రతి సంవత్సరం ఒక స్ట్రక్చరల్గా ఈ భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా ప్రతి సంవత్సరం మహానాడు కార్యక్రమాలు చర్చిస్తుంట జరుగుతుంటాయి. అది కూడా మూడు రోజులు జరుగుతుంది మహానాడు. మొదటి రోజు అంతా కూడా పార్టీ నిర్మాణం పైన చర్చలు జరుగుతాయి. రెండో రోజు ఏం చేసినాం గతంలో, ఇప్పుడున్న ఇంతవరకు ఏం జరిగింది రాష్ట్రంలో, రేపు జరగబోయేది ఏం జరుగుతుంది, ఈ రాష్ట్ర ప్రజలకు ఈ రాష్ట్ర అభివృద్ధికి ఏమేం చేయాలనే దానిపైన కూడా ఒక్కొక్క తీర్మానం పైన చర్చ జరుగుతుంది. దాంట్లో మహా మేధావులే పాల్గొని చర్చించి వాటిని ఆమోదిస్తారు. మళ్ళీ ఆమె మహానాడు గురించి ఆమెకి ఏం తెలుసు? మహానాడు కేవలం జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికే వాడుకున్నారు, ఆయన విమర్శించడానికే వాడుకున్నాడని మాట్లాడుతూ ఉంది. ఒకసారి నేను Sridevi గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్స్ఎమ్మెల్యే గారికి, మీరు ఒకసారి తెలుగుదేశం పార్టీ వెబ్సైట్లోకి పోయి నిన్న మహానాడులో జరిగిన తీర్మానాలు కానీ చర్చా కార్యక్రమాలు కానీ వాటిని అన్నీ కూడా తెలుగుదేశం వెబ్సైట్లోకి పోతే మీకు తెలుసు. వెబ్సైట్లో పోయి చూస్తే ఏ కార్యక్రమాలు జరిగినాయి, వేటిపైన చర్చ జరిగింది, దేని గురించి మాట్లాడినారని తెలుస్తుంది. సహజంగా రాజకీయ పార్టీలు ఏంది, అవతల పార్టీ వాడు ఇతల పార్టీ వాడు ఎవరైనా కూడా ఏదైనా లోటుపాట్లు ఉంటే వాటి గురించి ఎత్తి చూపిస్తారు. మా వాళ్ళు కూడా ఏం చేసినారు, జగన్మోహన్ రెడ్డి గతంలో ఏమేమి రాష్ట్రానికి అన్యాయం చేసినాడు, ఏ విధంగా ఈ ఈ రాష్ట్రం నష్టపోయింది ఇతని నుంచి అని చెప్పేసి ఈ కార్యక్రమాలపైన మాట్లాడినారు. కానీ జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా ఎక్కడ కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. అది కూడా గుర్తించాలి. ఆమె ఆమె vennupotu dinam అని చెప్పి నేను తీసుకుంటే vennupotu dinam కంటే ఇది గొడ్డలిపోటు అని చెప్పుకోవడం బాగుంటుంది వాళ్ళు. ఎందుకంటే తెలుసు అందరికీ, రాష్ట్రంలో ఉన్న వాళ్ళకు, దేశంలో ఉన్న అందరికీ తెలుసు వాళ్ళ బాబాయ్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు ఏ విధంగా హత్యకు గురైనారు, ఎవరి ద్వారా హత్యకు గురైనారు అనేది అందరికీ తెలుసు. తెలిసి కూడా ప్రజలు ఇంకా మభ్యపెట్టేదానికోసమే జగన్మోహన్ రెడ్డి ఇటువంటి కార్యక్రమాల్ని చేస్తున్నాడు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక గతంలో కూడా వైసీపీ వాళ్ళు కూడా ఒక ప్లీనరీ ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు వైజాగ్లో, అది డేట్ కూడా పన్నెండు ఏడు ఇరవై రెండు, నాకు బాగా డేట్ బాగా గుర్తుంది. ఆ ప్లీనరీలో ఒకవేళ ఆమెకు Sridevi గారికి గుర్తుంటే ఆ రోజు మీరు ఏమేమి కార్యక్రమాలు చేసినారు, వేటిపైన చర్చించినారు, ఆ మినిట్స్ మీరు ఒకసారి గిన పోయి చూసుకుంటే ఆమెకు తెలుస్తుంది. ఆ రోజు ప్లీనరీ ఏర్పాటు చేసుకొని ఆ రోజు ఎక్కడ కూడా ఏదైతే ఈ రాష్ట్రంలో వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలు ఉన్నాయో, లేకుంటే ఎక్కడైతే సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయో, ఏదైతే రాయలసీమకు సాగునీటి ప్రాజెక్టులు ఏవి అవసరమో వీటి గురించి ఒక ఊసెత్తు మాట కూడా అందులో మాట్లాడాలి. నాకు బాగా అది నేను బాగా ఆ రోజు ఆ మీటింగ్ గురించి నేను బాగా వాచ్ చేసినాను. నేను ఎక్కడ కూడా చర్చనే లేదు. అంటే మీరు కనీసం ఈ రాష్ట్రంలో ఈ ఈ ప్రాంతం పైన అవగాహన లేకుండా మీరు మమ్మల్ని మాట్లాడడము ఎంతవరకు సమంజసం అని చెప్పి వైసీపీ నాయకుల్ని అడుగుతా ఉన్నాను నేను. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలన్నీ ఇదే విధంగానే చేస్తూ పోతే వైసీపీకి ప్రజలు కావాల్సిన ఇప్పటికే తొక్కేసినారు, ఇంకా కూడా తొక్కుతారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కానీ ఏం సందేశం ఇవ్వబోతున్నారు? ఆయన నిన్న తెనాలికి పోయినాడు. తెనాలికి పోయి అక్కడ కంప్లీట్గా వాళ్ళు రౌడీ షీటర్లు, అదేవిధంగానే ఎన్నో కేసుల్లో క్రిమినల్స్గా ఉన్నారు, ముద్దాయిలుగా ఉన్నారు. గంజాయి సరఫరా, గంజాయి దాగి చాలా ఈ మధ్య నిన్న మొన్న చాలా వీడియోలు వైరల్ అయినాయి దానిపైన. అంటే నీవు ఈ రాష్ట్రంలో గంజాయి గ్యాంగికి, రౌడీజానికి, దౌర్జన్య పరులకు ఒత్తాసు పలికి ఈ రాష్ట్రాన్ని రావణ కాష్ట చేయాలని చెప్పి అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న జరిగింది. నిన్న అంబటి రాంబాబు గారు అయితే ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ పైకి అసలు ఎంత ఘోరాతి ఘోరంగా మాట్లాడుతున్నాడు, అంత ఘోరంగా మాట్లాడుతున్నాడు ఆయన. ఇక చెప్తూ పోవాలంటే ఇంకా చాలా విషయాలు చెప్పొచ్చు, ఎందుకంటే ప్రెస్ మీట్ కాబట్టి ఇది పర్సనల్.
ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య అంటున్నాడు, సప్త సముద్రాల అవతలున్న అధికారులను తీసుకుని వచ్చి వాళ్ళని ఎక్కడున్నా వదిలిపెట్టాం, బట్టలు ఇడిపించి బజార్లో నిలబెడతా అనే మాటలు మాట్లాడుతున్నాడు. ఒక సామెత ఉంటుంది పల్లెటూరులో, ఒక ఆయన మంచంలో కూర్చోంటాడు, లేస్తే తంతా లేస్తే తంతా అంటుంటాడు అనమాట. ఆయన లేసేది లేదు, ఆయన తన్నేది లేదు, ఆయన అధికారంలోకి వచ్చేది లేదు. జగన్మోహన్ రెడ్డిని కావాల్సిన బుద్ధి చెప్పినారు, జగన్మోహన్ రెడ్డి చెప్పాల్సిన బుద్ధి చెప్పేసినారు. ఆయన కేసు నుంచి బయటపడితే చాలు. ఇప్పటికైనా బ్యాచ్ బ్యాచ్ అంతా కూడా మద్యం కేసులో కానీ, శాండ్ కేసులో కానీ, మైన్స్ కేసులో కానీ, అన్ని దానిలో కూడా, ల్యాండ్ కేసులు అన్ని దానిలో కూడా కేసులు బుక్ అయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఉన్న, రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి ఉన్న రోజు కూడా ఫస్ట్ బుక్ అయిపోయి జైళ్ళ పాలయ్యేది ఎవరా అంటే ఐఏఎస్ వాళ్ళు, ఐపీఎస్ వాళ్ళు. వీళ్ళని మళ్ళీ వాళ్ళకు పెద్ద పెద్ద చదువులు చదివింటారు, కష్టపడి చదివింటారు, వచ్చి పూర్తిగా లొంగిపోయి ఇటువంటి కార్యక్రమాలు చేసి ఈరోజు బ్యాచ్ బ్యాచ్ ఐఏఎస్ బ్యాచ్ అంతా కూడా ఈరోజు జైల్లో ఉన్నారు, ఐపీఎస్ వాళ్ళు జైల్లో ఉన్నారు. మళ్ళీ ఇదే సంకేతాలు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలోనే ప్రజలకి, ఈ రాష్ట్రంలో యువతకి పంపించేది. ఇటువంటి వాడిగిన ముఖ్యమంత్రి అయితే రేపు రాబోయే రోజుల్లో అసలు ఎవని ఆస్తికి ఎవడు కూడా దిక్కులేదు, నా మన ఆస్తికి మన దిక్కున్నదు, తన్ని బయటికి పంపించి ఆక్యుపై చేసుకునే పరిస్థితి వైసీపీ వాళ్ళకి అధికారంలోకి వస్తాయి. కాబట్టి Sridevi గారు కానీ వైసీపీ నాయకులు కానీ మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన చేసి, ఇప్పుడు ఈ ప్రాంతంలో ఎవరు కష్టపడుతున్నారు, ఎవరేం చేస్తున్నారు అనే మాటలు చూసుకొని మాట్లాడితే బాగుంటుంది. అదేవిధంగానే మా ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ గారు చాలా యువకుడు, ఆయన ఆయన చాలా ప్లాన్గా ఒక ప్రణాళికబద్ధంగానే ఈ కాన్స్టిట్యున్సీని అంటే పత్తికొండ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయాలని ఆయన ముందుకు పోతున్నారు. ఆయనకు మంచి సలహాలు ఇచ్చే పెద్ద ఆయన కేఈ కృష్ణమూర్తి అన్న గారు మంచి సలహాలు ఇస్తున్నారు. ఎందుకంటే సుదీర్ఘ అనుభవం ఉండి రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉండి ఆయన ఇప్పటికీ ఆయన సలహాల ప్రకారంగానే అందరం నడుచుకుంటున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఈ కాన్స్టిట్యున్సీకి కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ అదేవిధంగానే మా శాసనసభ్యులు కేఈ శ్యామ్ కుమార్ గారు కట్టుబడి ఉన్నారని తెలియజేస్తూ, ఇంకొకసారి వైసీపీ నాయకులు ఇలాంటి అబద్ధపు మాటలు, అబద్ధపు ప్రచారం చేస్తే మాత్రం తగిన గుణపాఠం ప్రజలు నేర్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.